హలో, నమస్తే అన్నాదం. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకరోజు రెండు ఊర్ల మధ్యలో చాలా గొడవలు పెరిగిపోయి ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటూనే వెళ్తా ఉన్నారట. ఎందుకు అనంటే ఆ రెండు ఊర్లని కనెక్ట్ చేసే ఒక బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది విరిగిపోయింది. విరిగిపోయినప్పటి నుంచి ఈ ఊరి వాళ్ళు ఆ ఊరి వాళ్ళని అనటం మొదలుపెట్టారు, ఆ ఊరి వాళ్ళు మీ వల్లే స్పాయిల్ అయింది బ్రిడ్జ్ అనడం మొదలుపెట్టారు. అలా ఒకరికొకరు బ్లేమ్ చేసుకుంటూ కొన్ని సంవత్సరాలు గడిపేశారు. ఇదంతా చూస్తూ పెరుగుతున్న ఒక చిన్న పాప కొన్ని సంవత్సరాల్లోనే, అది 5-6 ఇయర్స్ వచ్చేసరికి ఏం చేసిందంటే, ఒకరోజు చిన్న ప్లాంక్ పట్టుకొచ్చి, అంటే చెక్కది బేడు తీసుకొచ్చి ఆ రెండు బ్రిడ్జ్ల మధ్యలో గ్యాప్ని తక్కువ చేయడానికి ట్రై చేసిందట. ఎప్పుడైతే ఈ విలేజ్ నుంచి ఈ పాప ఆ ప్రయత్నం మొదలుపెట్టిందో, అవతల విలేజ్లో ఉన్న ఇంకో పాప ఈమెను చూసి ఇంకో ప్లాంక్ తీసుకొచ్చి పెట్టడం మొదలుపెట్టిందట. అలా చిన్నపిల్లలు ఇద్దరు కూడా స్టార్ట్ అయినప్పుడు ఇంకొంచెం ఇంకా తన ఫ్రెండ్స్ తన ఫ్రెండ్స్ స్టార్ట్ చేస్తుంటే కొంచెం పెద్దవాళ్ళకు కూడా ఫీలింగ్ వచ్చి వాళ్ళు కూడా వచ్చి బ్రిడ్జ్ స్టార్ట్ చేశారు కట్టడం. స్లోగానే విదిన్ ఫ్యూ అవర్స్ ఆ బ్రిడ్జ్ సెట్ అయిపోయింది. See, 5-6 years of chaos కంటే కూడా, అంటే గొడవ చిన్నదే కావచ్చు, కానీ 5-6 ఏళ్ళు మాట్లాడుకోకుండా ఉండే కంటే ప్రాబ్లం ఎక్కడొచ్చింది, దాని సొల్యూషన్ ఏంటి అని మాట్లాడుకుంటే సరిపోతుంది. సమ్ టైమ్స్ ego వల్ల రిలేషన్షిప్ స్పాయిల్ అయిపోతాయి. దాన్ని ఎలా బ్రేక్ చేయాలి అంటే సైలెన్స్ని బ్రేక్ చేయాలి. Very important. ఒక్క మెసేజ్ చేయండి, లేదా ఒక్క call చేయండి, లేదా one smile is also enough కదా ఎదురైనప్పుడు. బట్ అది కాకుండా don't choose ego, ఎందుకంటే దానివల్ల మీకు ప్రశాంతత లేదు, అవతల వాళ్ళకి ప్రశాంతత లేదు, రైట్? లేదు ఇంకా మీరు ఏదైనా సఫర్ అవుతున్నారంటే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో డిస్క్రైబ్ చేసిన లింక్ త్రూ లేకపోతే నంబర్ త్రూ మాకు కనెక్ట్ అయిపోవచ్చు. బిఫోర్ that ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా like, share and subscribe. Thank you.